హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి mutton curry తయారు చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేంత వరకు. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని రెండు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, ఇది అర కేజీ mutton. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోవాలి. ఆనియన్స్ అన్నీ ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులో mutton మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా mutton మొత్తం వేసుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే mutton బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడే కుక్కర్ మూత పెట్టొద్దు, ప్లేట్ వేసుకుని బాగా మటన్లో ఉన్న వాటర్ అంతా మగ్గనివ్వాలి. ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ మటన్లో వాటర్ అంతా ఎలా వస్తుందో ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేంత కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో మీకు సరిపడా కారం వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని మీకు సరిపడా కారం వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే బాగా మగ్గిన తర్వాత కారం వేసాను. నేను చిన్న స్పూన్తో 3 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. కారం వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా, కొంచెం మటన్ మసాలా, అలాగే కొంచెం జీలకర్ర ధనియాలు కలిపిన పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత దీని అంతా బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. చూసారు కదా, కుక్కర్ మూత పెట్టాను. 6 విజిల్స్ వచ్చేంత వరకు మాంసాన్ని ఉడకనివ్వాలి. కుక్కర్ మూత తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. విజిల్ తీసిన తర్వాత కూసేపటి వరకు మీరు మూత తీయొద్దు, ఎందుకంటే కుక్కర్ పేలుతుంది. కుక్కర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఒక విజిల్ వచ్చింది. ఇలాంటివి 6 విజిల్స్ రావాలి. చూసారు కదా, 6 విజిల్స్ వచ్చేసినాయి. 6 విజిల్స్ అయిపోయిన తర్వాత mutton curry రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో mutton curry. చూడ్డానికి కూడా చాలా బాగుంది, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు mutton curry చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేసుకుంటూ ఉంటే ఎప్పుడు ఒకటే టేస్ట్ వస్తుంది. Okay, bye friends.